తిరుమల క్లాస్లో డిసెంబర్ ప్రిలిమ్స్ మెయిన్స్ కొత్త క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఈ నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. లిమిటెడ్ సీట్సే ఉన్నాయి.
రేషన్ బియ్యం మాయమైన కేసులో పేర్ని నాని ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఆయన కుటుంబంపై తాజాగా లుకౌట్ నోటీసును పోలీసులు జారీ చేశారు. అదేవిధంగా కేసు నమోదయ్యాక అజ్ఞాతంలో ఉన్న పేర్ని నాని ఇప్పుడు బయటకు వచ్చారు. ధాన్యం షార్టేజ్కి సంబంధించిన జరిమానాను కూడా చెల్లించారు. ఇటీవల వార్షిక తనిఖీల్లో భాగంగా పేర్ని నాని తన సతీమణి జయసుధ పేరిట బందరు మండలం పొట్లపాలెంలో ఉన్న వారి గోడౌన్లో పౌర సరఫరాల శాఖ అధికారులు తనిఖీలు చేయగా బియ్యం నిల్వల్లో తేడా ఉండడం వెలుగుచూసింది. నూట ఎనభై ఐదు టన్నుల పీడీఎస్ బియ్యం మాయమైనట్లు గుర్తించామని ఫిర్యాదుదారుడు కోటిరెడ్డి తెలిపారు. దీంతో పేర్ని నాని సతీమణి జయసుధతో పాటు గోడౌన్ మేనేజర్ మానస తేజపై కూడా ఫిర్యాదు చేయడంతో వారిపై కేసు నమోదైంది. అయితే అప్పటి నుంచి పేర్ని నాని కుటుంబం అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. అయితే వే బ్రిడ్జ్ సరిగా పనిచేయకపోవడం వల్లే షార్టేజ్ వచ్చిందని పౌర సరఫరాల శాఖ అధికారులకు పేర్ని నాని ఆయన సతీమణి జయసుధ లేఖ రాశారు. షార్టేజ్కు సంబంధించిన ధాన్యం విలువ ప్రభుత్వానికి చెల్లిస్తామని కేసు నమోదు సమయంలో ప్రకటించారు. చెప్పినట్టుగానే ఒకటి పాయింట్ ఏడు కోట్ల డీడీలు అధికారులకు అందించారు. తొలి విడతలో ఈ నెల పదమూడున కోటి రూపాయల విలువైన మూడు డీడీలు సమర్పించగా సోమవారం మరో డెబ్బై లక్షల రూపాయల డీడీలను చెల్లించారు. డబ్బులు చెల్లించిన అనంతరం పేర్ని నాని అజ్ఞాతాన్ని వీడి బయటకు వచ్చారు. తన నివాసంలో మాజీ మంత్రులు మేరుగు నాగార్జున, జోగి రమేష్, మాజీ ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్ తదితరులతో సోమవారం సమావేశమయ్యారు. అయితే కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న పేర్ని నాని కుటుంబంపై లుకౌట్ నోటీసును జారీ అయింది. వారు దేశం విడిచి పారిపోకుండా పోలీసులు ఈ నోటీసులు జారీ చేశారు. మరోవైపు ఈ కేసులో నిందితులు దరఖాస్తు చేసుకున్న బెయిల్ పిటిషన్ నిన్న విచారణకు వచ్చినప్పటికీ తిరిగి పంతొమ్మిదవ తేదీకి వాయిదా పడింది. జరిమానా చెల్లించే అవకాశం ఇవ్వడం ద్వారా పేర్ని నాని కుటుంబానికి అధికారులు ఈ కేసు నుంచి బయటపడే అవకాశం కల్పించారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. తాజాగా మొత్తం మూడు వేల ఏడు వందల ఎనిమిది బస్తాల రేషన్ బియ్యం మాయమైనట్లు చెబుతున్నా ఆ సంఖ్య అంతకు మించే ఉంటుందని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. తాజా పరిణామాలు చూస్తే పేర్ని నానికి అప్పుడే చిక్కులు తప్పేలా లేవు.